నాకు ఊరికే నిష్కారణంగా ఎదుటి వాళ్ళ మీద కోపంలు వస్తున్నాయి. ఆ కారణం కూడా నీకు న్యాయపరంగా అనిపించే కోపమేమి కాదు. నా కారణాలు అంత బాగాలేదు, నాకు చిన్న చిన్న కారణాలకే ఎదుటి వాళ్ళ మీద నేను కోపపడిపోతున్నాను ప్రభువా. సరైన కారణం కూడా కాదు, నేను కోపపడిన కారణం నీకు న్యాయమై ఉండాలి, అది న్యాయపరమైన కోపం కాదు ప్రభువా, కారణం కాదు ప్రభువా. అందుకే నన్ను క్షమించమని అడుగుతున్నాను, నాలో ఈ లక్షణం తీసే ప్రభువా అని దేవునికి మనం ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:6-7 వచనాలు.
దేనిని గూర్చి చింతపడకుము,
దేనిని గూర్చి నైట్ అంతా చింతపడిపోకు,
కానీ ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనములు
ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన చేయండి. ఇప్పుడు చెప్పండి, లాస్ట్గా నేను ముగించేస్తున్నాను. దీన్ని జయించాలి అంటే ఏం చేయాలి చెప్పండి? ఎక్కువ చింతపడిపోకండి, నైట్ అంతా ఆలోచించేయకండి, రాత్రి పగలు ఆలోచించేయకండి, దాని గూర్చి మీరు ఏంట్రా అని ఇబ్బంది పడిపోకండి. దానికి సొల్యూషన్ ఒకటే చెప్పండి, ప్రార్థన విజ్ఞాపనలు చేయండి. దేవునికి thanks చెప్పండి. దేవా దీని నుంచి నన్ను బయటికి తీసే. కృతజ్ఞత అంటే ఏంటి? Thanks my lord, ఈ యొక్క బలహీనత నుంచి నన్ను బయటికి తీసే ప్రభా. నాకు ఊరికే నిష్కారణంగా ఎదుటి వాళ్ళ మీద కోపంలు వస్తున్నాయి, ఆ కారణం కూడా నీకు న్యాయపరంగా అనిపించే కోపమేమి కాదు. నా కారణాలు అంత బాగాలేదు, నాకు చిన్న చిన్న కారణాలకే ఎదుటి వాళ్ళ మీద నేను కోపపడిపోతున్నాను ప్రభువా. సరైన కారణం కూడా కాదు, నేను కోపపడిన కారణం నీకు న్యాయమై ఉండాలి, అది న్యాయపరమైన కోపం కాదు ప్రభువా, కారణం కాదు ప్రభువా. అందుకే నన్ను క్షమించమని అడుగుతున్నాను, నాలో ఈ లక్షణం తీసే ప్రభువా అని దేవునికి మనం ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయాలి. ఇంకా కిందకి చెప్తున్నాడు చూడండి, అప్పుడు సమస్తమైన జ్ఞానముకు మించిన దేవుని సమాధానం ఆడికి నీకు అందరికి ఏమిస్తాడు చెప్పండి? కోపాన్ని తీసేస్తాడు చెప్పండి, సమాధానం పడతారు. అరే ఎలా వచ్చాడు ఆడు, మీరు ఇద్దరు ఎలా ఒకటి అయిపోయారంటే అప్పుడు మీరు చెప్పండి అలాగ అయిపోతాం. ఎలాగైపోయారంటే ఆడికి అర్థం కాదు, మనకు అర్థం అవుద్ది. నైట్ ప్రేయర్ చేసుకున్నాం, సమాధానం పడిపోయారు. ప్రేయర్ చేసుకుంటే సమాధానం పడిపోతారా? అరే కోర్టులో ఇంకా నడుతున్నాయి గొడవలు, వాళ్ళు సమాధానం వాళ్ళు ప్రేయర్ చేసుకోవట్లేదు, మనం ప్రేయర్ చేసుకున్నాం, సమాధానం పడిపోతాం. ఈ సందర్భం చెప్పొచ్చో లేదో నాకు తెలియదు కానీ నీలరాజ్ బ్రదర్ తెలుసు కదా, నీలరాజ్ ఎన్ని మాట్లాడినాడండి మనల్ని. ఎదురుగా ఉంటే, నేను చెప్తున్నా అండి, ఎదురుగా ఉంటే ఆ మూతును పగలగొట్టేస్తామన్నంత డైలాగ్స్ మన చుట్టూ ఉన్న వాళ్ళు చెప్పారు. చాలా సలహాలు ఇచ్చారు. చిన్న కేసు పెడదాం, లోకల్కి రప్పిద్దాం, ట్రైన్ ఎక్కే లోపు మళ్ళీ ఇంకొక సేవకుడి జోలికి వెళ్లకుండా గట్టిగా ఇచ్చేద్దాం అన్నారు.
అప్పుడు ఊ అంటాం. తర్వాత పరిశుద్ధాత్మ లీడర్ ఊ అంటున్నావు అంటాడు పరిశుద్ధాత్ముడు లోపల. కొడేస్తావా? లోపల మళ్ళీ మన గద్దెంపు స్టార్ట్ అవుద్ది. ఆయన కూడా క్రైస్తవుడే, కానీ లోపల మనకు ఆన్సర్ ఏంటంటే దేవుడు చెప్తున్నాడు, ఆయన అక్కడి వరకు విన్నాడు కనుక ఆయనకు అది రైట్ అనిపిస్తుంది. మన సైడ్ ఏముందో ఆయనకి తెలియదు కనుక మనల్ని నేరస్తులుగా చూస్తున్నాడు. సమయం వస్తుంది, ఏదో ఒక రోజు మన వెరసను కూడా ఆయన వింటాడు. ఆ రోజు ఖచ్చితంగా మనం ఏంటో ఆయనకు అర్థం అవుద్ది. అప్పటి వరకు మనం మౌనంగా ఉందాం. ఆ ఒక్క సమాధానం అలా మౌనంగా ఉండిపోయామండి. నీలరాజు బ్రదర్ని అట్రాక్షన్ చేసింది ఏంటో తెలుసా? ఆ రోజు హైదరాబాద్లో మీటింగ్ జరుగుతుంటే నా మీద ఇంత పెద్ద లెటర్ రాసి పెట్టాడండి ఆ పోలీస్ స్టేషన్లో. ఇంకా ఆ పదాలు నేను చెప్పొచ్చు లేదో తెలియదు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న చాలామంది జీవితాలతో నేను ఆడుకున్నానంట. తెలంగాణలో ఉన్న వాళ్ళతో కూడా ఆడుకోవడానికి తెలంగాణ వచ్చాడు, తెలంగాణను కాపాడుకుంటాం, అందుకే ఈ అబ్బాయి మీటింగ్ జరగకూడదని లేడీస్తో కంప్లైంట్ పెట్టించారు అప్పుడు నీలరాజు బ్రదర్. ఆ లెటర్ చూసి నాకు చాలా ఏడుపు వచ్చింది. ఆ టైంలో మనం సమాధానం చెప్పలేము, రిప్లైలు ఇవ్వలేము, ఎందుకంటే ఇప్పుడు కేసు కోర్టులో నడుస్తుంది, చాలా ఫైనల్, చాలా ఫీక్స్ చేసుకొచ్చింది, గొడవలు రచ్చ రచ్చ అయిపోతున్నాయి సోషల్ మీడియాలో. ప్రతి ఒక్కడు మీ జేమ్స్ అంట, అదంట, ఇదంట. నీలరాజు బ్రదర్ వీడియోలు అందరికీ సెండ్ చేస్తున్నారు. నాకు సేవకులండి, ఆడెవడో గుంటూరు నుంచి అండి, ఏదైనా పాంప్లెట్ చూస్తే ఆయన ఎవరో తెలియదు, పాంప్లెట్ చూస్తే ఆ పాంప్లెట్ మీద కాంటాక్ట్ నెంబర్ ఉంటుందిగా, ఆ కాంటాక్ట్ కన్వీనర్కి ఫోన్ చేసి ఎలా తోడితే మీరు మీటింగ్ ఎలా పెట్టిస్తున్నారు, వాట్సాప్ ఆన్ చేయండి, ఆ నీలరాజు బ్రదర్ వీడియోలు ఆ కన్వీనర్కి ఫార్వర్డ్ చేసేవాడు. నీలరాజు బ్రదర్ ఎలా మాట్లాడు మీకు తెలుసు కదా, నేను మొదలుకొని అరికాల వరకు మాట్లాడాడు నా గురించి, అన్నీ మాట్లాడు, రకరకాలు మాట్లాడతాడు. ఇంకా ఆయనకు తెలిసిన అన్నీ ఎటకారం చేస్తూ మాట్లాడతాడు. ఒకరోజు నీలరాజు బ్రదరు మా ఫ్రెండ్ మీటింగ్ పెట్టించాడు మళ్ళీ హైదరాబాద్లో. అప్పుడు కేసు గెలిచాం. గెలిచేసిన తర్వాత న్యాయపరంగా నిర్దోషిగా బయటకు వచ్చాం. మళ్ళీ హైదరాబాద్లో మీటింగ్ జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ వచ్చి లెటర్ పెట్టలేడు, ఎందుకంటే న్యాయపరంగా మనం గెలిచాంగా. ఆయన ఒక డైనమాలో పడ్డాడు. మా ఫ్రెండ్కి ఫోన్ చేశాడు, అలాంటి మీరు ఎలా మీటింగ్ పెడతారంటే, మా ఫ్రెండ్ నా ఇంటర్మీడియట్ ఫ్రెండ్ చెప్పాడు, 10th నుంచి మన ఊరు పక్కనే కనుక నేను చిన్నప్పుడు నేను తెలుసు కనుక ఒక మాట చెప్పాడు. అసలు జేమ్స్ అంటే ఏంటి నీకు తెలుసా? నువ్వు నోటికి వచ్చిందల్లా కెమెరా పెట్టి మాట్లాడుతున్నావు నీకు తెలుసా? నీలరాజు బ్రదర్ నువ్వు నాకు తెలుసు కనుక నీకు చెప్తున్నాను, నువ్వు తెలుసు, జేమ్స్ నాకు తెలుసు, ఇద్దరు నాకు తెలుసు కనుక నేను చెప్తున్నాను, నువ్వు పొరపాటు పడుతున్నావు. నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, మా నాన్న దగ్గర నుంచి వాళ్ళ నాన్నగారికి పరిచయం నీకు తెలియదు జేమ్స్ అంటే. అంటే ఏంటన్నా చెప్పానంటే అప్పుడు చెప్పాడు, నువ్వు విన్నది ఒక సైడే, రెండవ సైడ్ నువ్వు వినలేదు. విషయమంతా మా ఫ్రెండ్ చెప్పాడు. నిజమా ఇది అంటే నిజమే. మరి ఎంత జెన్యున్గా తన వైపు ఉన్నప్పుడు నన్ను ఎందుకు ఒక మాట కూడా అనలేదంటే ఆయన అండవు. మరి ప్రతి ఒక్కరూ ఆయన వాళ్ళ వైపు న్యాయం ఉన్నప్పుడు కనీసం కొట్టడానికైనా వస్తారు. మరి వాళ్ళ యొక్క అనుసరులు కూడా నన్ను ఎవరు ఏమనలేదు, ఆయన అండు అన్నెవడు.
అప్పుడు అన్నాడు, వీలైతే ఒక్కసారి జేమ్స్తో మాట్లాడేస్తావా అని. ఆ నైట్ మీటింగ్ అయ్యి అవగొట్టుకుని Hyderabad outskirts Ramoji film city దాటి మేము బయటకు వచ్చాం. మా ఫ్రెండ్ నాకు ఫోన్ చేసాం, నీలరాజ్ బ్రదర్ మాట్లాడుతా అన్నారు. వెరీ గుడ్, ఇప్పుడు మాట్లాడమండి, ఇప్పుడు రికార్డింగ్ చేసిన పర్లేదు. ఫోన్ చేసాం, క్వశ్చన్స్ అడిగాడు. నేను చెప్పిన ప్రతి దానికి ఆన్సరు నెట్లో జడ్జిమెంట్ కాపీ ఉంటుంది, నా అబద్ధమైతే జడ్జిమెంట్ కాపీ అబద్ధమైతే గుండెగించుకుంటారు, మీరు చూడండి అని చెప్పాడు. బ్రదర్ ఒక మాట అన్నాడు, సారీ బ్రదర్ తప్పు అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ టైం హైదరాబాద్ వెళ్ళినప్పుడు కలిశాడు, ఒక పార్క్లో సింగిల్గా వచ్చాడండి. కొట్టాలనుకుంటే అప్పుడు కొట్టచ్చు, పక్కన కూర్చున్నాం, ప్రేమగా మాట్లాడడం, ఏమనలేదు. అప్పుడు అన్నాడు, మీ ఇలాంటి వాళ్ళు నేను చాలా బాధ పెట్టాను. అప్పుడు ఒక మాట అన్నాను, ఇప్పుడే లైవ్ ఇద్దాం అన్నాడు. ఇప్పుడు లైవ్ వద్దు, ఏ నోరైతే నన్ను చెడ్డ వ్యక్తిగా చిత్రీకరించిందో అదే నోటుతో ఇంకో 2 నెలల్లో నా కూతురు బర్త్డే వస్తుంది, ఆ బర్త్డేకి రా, నేను లవ్ ఫీస్ట్ ఇస్తా అన్నానుగా, ఆ లవ్ ఫీస్ట్కి రా, నా భార్యకి నాకు పుట్టిన నా బిడ్డ బర్త్డే జరుగుద్ది, ఆ రోజు నీకు ప్రేమ ఇస్తాం, మా వేదిక మీద నీకు ఒక స్థానం ఇస్తాం. ఆ నోటుతోనే నా ప్రజలందరూ చూస్తుండగా, ఈ ప్రపంచమంతా చూస్తుండగా, ఈ బ్రదర్ని నేను అన్యాయంగా నన్ను ఒక్క మాట చెప్పు, ఎక్కువ వివరణ వద్దు, ఒకే ఒక్క మాట చెప్పు, నీకు ఏది చెప్పాలనిపిస్తే చెప్పు, నువ్వు ఎలా చెప్పాలనుకుంటే నేను చెప్పను, నీకు ఏది చెప్పాలనిపిస్తే చెప్పాను. ఒకే మాటలో వచ్చాడు. నేను ఈ జేమ్స్ కోసం ఇంత దూరం నేను రావడానికి కారణం, నేను చాలామంది సేవకులు నన్ను కేసులు పెట్టారు, ఇబ్బందులు పెట్టారు, లక్షల రూపాయలు తినేశారు, కానీ ఈ సేవకు నన్ను ఏమన్నదా ఒక్క కారణం వల్ల నేను ఇక్కడికి వచ్చానని ఆ రోజు సాక్ష్యం చెప్పాడు. ఈ రోజుకి మనకు యూట్యూబ్లో ఉంటుంది, మీరు చూడండి. మనం అలా దేవునికి అప్పగించి ఉండిపోయాం అనుకోండి, మండు పొట్టున్న వాళ్ళు కూడా వచ్చి ఒకరోజు క్షమాపణ చెబుతారా అంటే చెబుతారు. మీరు నీలరాజ్ బ్రదర్ డిబేట్ వీడియోలు చూడండి, ఉంటాయి. ఏబిఎన్ ఛానల్లో కూర్చుని ఒక పాస్టర్తో ఏబిఎన్ ఛానల్లో గొడవాడుతుంటాడు నీలరాజ్, మీరు చూసారు లేదో. నాకు ఆ వీడియో చూసింటే అనిపించింది, ఇలా టోడా మనకి క్షమాపణ చెప్పిందని. మీరు చూడండి కావాలంటే, ఇలా టోడు ఎలా క్షమాపణ చెప్తాడంటే, ఇలా టోడు కాదు, సౌలు లాంటి వాడినైనా దేవుడు చెప్పండి. అనని ఆ ఆయన పేరు ఎవరు? సౌలు వెళ్తాడు కదా, సౌలు వెళ్ళి బాప్టిజం తీసుకుంటాడు ఎవరి దగ్గర? సౌలు వెళ్ళి బాప్టిజం తీసుకుంటాడు కదా. సౌలు గారు మారు మనసు పొందిన తర్వాత ఆయన భయపడిపోతుంటాడు, ఆ మీద ఉంటుంది. ఆయన దగ్గరికి వెళ్ళి బాప్టిజం తీసుకున్నప్పుడు అప్పుడు అంటాడు, ఈయన ఎలా మారతాడు దేవుడు అంటే, దేవుడు అంటాడు, నేను ఏర్పరచుకున్న పాత్ర ఆయన మారాడు. నేను ఎందుకు చెప్తున్నాను చెప్పినా, ఓపికగా ఉన్నాం అనుకోండి, ఆ రోజు మన మీద కత్తిలేసుకొచ్చేసిన ఒక రోజు చెప్పండి, వదిలేయండి ఆ రోజు ఇంకా అలా జరిగిందని. ఏదో ఒక రోజు మన దగ్గరకు వచ్చి ఏమంటారు చెప్పండి? అంటారు, మీ టైం అయిపోయిందిరా చెప్పండి, మా టైం వచ్చిందిరా అని ఇలా ఎగదోసామనుకో, దేవుడు కూడా ఎగదోస్తాడు, నీకు గుర్తెట్టుకో.
వాళ్ళ టైంలో అలా ప్రవర్తించారు, మన టైంలో మనం చెప్పండి అలా ప్రవర్తించకూడదు. మన కోపడంలో ఒక న్యాయం ఉండాలి, మన సమాధానం కోరుకోవాలి. మన కోపం సూర్యుడు అస్తమించే వరకు ఉండాలి. ఆ రోజు ఆ విషయాన్ని చెప్పండి వదిలేయాలి. అందుకే ఒక మంచి స్నేహితుడు దొరికాడు మనకి, నీలరాజ్ బ్రదర్. అప్పటి వరకు ఆయన చాలా జెన్యూన్ అండి. నేను అనుకునేవాడిని ఏదో బీజేపీతో తొత్తులో ఉంది, ఏదో ఉంది, మొత్తం మీద మొత్తం మా తొత్తులో ఉంది ఇలా మాట్లాడతాను. కానీ నిజంగా చెప్తున్నాను, ఆయన క్రైస్తవం పట్ల చాలా ఫైర్ ఉంది. ఆ ఫైర్లో దొంగ సేవకులను ఎండగట్టాలన్న ఒక ఇది ఉంది ఆయనకి. ఆయన విజన్ గొప్పదే, కానీ మనం కూడా అపార్థం చేసుకునే ఎందుకో తెలుసా? కమ్యూనికేషన్ లేకపోవడం వలన. ఆ కమ్యూనికేషన్ ఏది తీసుకొచ్చింది చెప్పండి? మన మౌనం చెప్పండి, మన సమాధానం ఎదుట శత్రువులను కూడా మనల్ని ఏం చేస్తారు చెప్పండి? మిత్రులుగా మార్చేస్తారు. ఇది ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయండి. ఇంకొన్నారు కొంతమందికి లవ్ పీస్ ఇవ్వాలి, వస్తారు, త్వరలో వస్తారు. చచ్చిపోయేలో కనీసం దినం భోజనంకైనా వస్తారు, అప్పుడైనా వస్తారు కదా. చచ్చిపోయికి రారండి, ఎన్ని గొడవలోనే చచ్చిపోయి వస్తారు కదండి. ఆ రోజైనా ఆ రోజు చచ్చిపోయే ముందు పేర్లను రాసి ఈ లెటర్ వాళ్ళకి ఇవ్వండి అని చెప్పాలండి. వీళ్ళు ఇంకా సమాధానం పడలేదు, నా సైడ్ నుంచి ఏ ప్రాబ్లం లేదు, ఆ సైడ్ నుంచి వాళ్ళని సమాధాన పడమనండి. లాస్ట్ దినం భోజనానికి వచ్చినప్పుడు అది రాసి చచ్చిపోవాలి. నెక్స్ట్ మరో వచ్చిన చూడ ముగించేసుకుందాం. కొరింథీ రాసిన రెండో పత్రిక, ఇదే చివరిది ఒకటే చెప్తున్నాను. కొరింథీ రెండో పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం చూడండి. మేము వితర్కములను దేవుని గుర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడదోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు, ప్రతి ఆలోచన ఎవరికి లోబర్చేయాలట? క్రీస్తుకు లోబరిస్తే మన కోపాన్ని, మన క్రోధాన్ని, ప్రతి దాన్ని క్రీస్తుకు లోబరిచి ఆ బలిపీఠ మీద మనం అర్పణిస్తే అన్నీ ఏమైపోతాయి చెప్పండి? సమాధానకరంగా మారిపోతాయి. శిష్యుల బృందాల్లో కోపిస్తున్నాడు ఎవరు చెప్పండి? పేతురు గారు ఎంత కోపం అండి ఆయనకి. ఆయన కోపం వస్తే పోలీసు వాళ్ళు చెవులే నరికేస్తాడు, పోలీసు వాళ్ళు చెవులు నరికేస్తాడు. కోపం వస్తే ఇంకేం గుర్తురాదు ఆయనకి, నరికేయడమే గుర్తొస్తుంది ఎవరు చెప్పండి? అలా నరికేసి వీడి సేవ అంటే అసలు నేను నరకాలనుకున్నది సేవ కాదు, మరి తల ఏటి మిస్ అయిందంతే, జస్ట్ మిస్. శిష్యులు ఇంకొకరు ఉన్నారు, ఉరిమెడివారు. ఉరిమెడివారు అంటే యాకోబు యోహాను. యాకోబు యోహాను బ్రదర్స్ కదండి. వీళ్ళిద్దరికి యేసుప్రభు వారు పెట్టిన పేరేంటి చెప్పండి? ఉరిమెడివారు. ఉరిమెడివారు అంటే పెలపెలమని మెరుపులు అలా వస్తే ప్రతి దాని కోపం వచ్చేస్తుంది వీళ్ళిద్దరికి. ఎవరికి? అన్నదమ్ములిద్దరికి. అలా రోజు ఏమంటారు చెప్పిన, దేవా నువ్వు సెలవి, వాళ్ళ మీద పిడిగడిపిలో చేసేస్తా ఉంటారు. ఎవరు? నువ్వు సెలవి, ఒకసారి మాకు ఆ అవకాశం, ఆ పవరి, వాళ్ళు ఏం చేస్తాం చూపిస్తా ఉంటారు. అంటే యాకోబు యోహాన్లకి చాలా కోపం ఎక్కువ, పేతురికి చాలా కోపం ఎక్కువ. తర్వాత వీళ్ళు ఎలా అయిపోయారు చెప్పండి? మిక్కిలి సమాధానకరంగా అయిపోయారు. పేతురు ఎప్పుడైనా పర్సనల్ విషయాలు కోపడ్డాడా? పేతురు ఒకే ఒక విషయంలో కోపడతాడు, అననీయ సప్పీర విషయంలో. మీరు పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నారు అంటే ఇప్పుడు పేతురు కోపడంలో ఎవరిని కారణం చేసుకుని కోపడుతున్నాడు చెప్పండి? పరిశుద్ధాత్మని దుఃఖపరుస్తున్నారు, మీకు మీరే ఉత్తరవాదులు, నాశనం అయిపోతారు అన్నాడు. అంతే.
యాకోబు యోహాను కూడా కోపడ్డారు. అరే విగ్రహాల జోలికి పోవద్దు, బలర్పించిన వాటి జోలికి పోవద్దని యోహాను ప్రకటన గ్రంథం రాస్తూ ఎంత ఫైర్ అయ్యాడు సంఘాల మీద. ప్రభు యొక్క ఆవేశాన్ని దర్శనంగా తను ఎంత పెద్ద గ్రంథాన్ని రాశాడు, ఆ రోజు దర్శన గ్రంథాన్ని. యాకోబు అపొస్తలుల కార్యములో ఇదిగో ఒక పత్రిక పట్టుకెళ్తాడు అన్యుల దగ్గరికి. ఆ పత్రికలో సిఫారసు పత్రికలు అంటారు. ఆ పత్రిక పట్టుకెళ్ళినప్పుడు యాకోబు పట్టుకెళ్ళి ఒక మాట ఉందా, ఉదారంగా ఒక వివరణ ఇస్తాడు. ఆ వివరణ ఏంటో తెలుసా? ఇదిగో మీరు విగ్రహాల జోలికి, బలిగా అర్పించిన వాటి జోలికి పోకండి, దేవుడికి ఇవి నచ్చు, జాగ్రత్త అని చెప్పాడు. వాళ్ళ కోపపడడంలో వాక్యం ఉంది, వాళ్ళ కోపపడడంలో న్యాయం ఉంది, వాళ్ళ కోపపడడంలో దేవుని ఆజ్ఞ ఉంది, వాళ్ళ కోపపడడంలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, దేవుని మనసు ఉంది. మనం కోపపడడంలో కేకులు ఉన్నాయి, భోజనాలు ఉన్నాయి, చెప్పండి, గోంగూర పచ్చడి ఉంది. ఇవి మన గొడవలు. సరుదుల కోసం గొడవలు, మన కోపాలు ఇవి, సరుదుల కోసం గొడవలు, ఇవి గొడవలు మన గొడవలు. అకౌంట్ల కోసం గొడవలు, ఇవి మన గొడవలు. మన గొడవలు దేనికి సంబంధించి ఉండాలి తెలుసా? మన గొడవ అయినా, మన కోపమైనా, మనది ఏదైనా ఎదుటి వాడిని గుణపరచడానికి దేవునికి సంబంధించి ఉండాలి. అప్పుడు మన కోపం న్యాయపరమైన కోపం. అంటే కోపంలో న్యాయం ఉంది, చెప్పండి, అన్యాయం ఉంది. నీ కోపం న్యాయమైనదా, అన్యాయమైనదా? ముగించేస్తున్నాను. కోపం నరకానికి తీసుకెళ్తుందంటే ఖచ్చితంగా సులువుగా నువ్వు మందు తాగకపోవచ్చు, వ్యభిచారం చేయకపోవచ్చు, సినిమాలు చూడకపోవచ్చు, కానీ కోపం ఉందా? అది చాలు, నేను నరకాన్ని తీసుకుపోతుంది. ఇన్ని మానేసావు కానీ ఏం మానలేదు చెప్పు. సూర్యుడు అస్తమించిన ఆ కోపాలు, ఎదుటి వాళ్ళ మీద నువ్వు పెట్టుకున్న కోపాలు పాలు చూడు, అది చాలు, నువ్వు నరకానికి పోతావు. వచ్చే వారం ఏ రోజు చూద్దాం, ప్రార్థన చేసుకుందాం.